హలో అండి, welcome to another mini vlog. ఈరోజు అయితే శ్రీరామనవమి. ముందుగా మీ అందరికీ బిలేటెడ్గా హ్యాపీ శ్రీరామనవమి. ఇక్కడైతే నేను ఫస్ట్ హాఫ్లో ఇడ్లీ అయితే వేస్తున్నాను మార్నింగ్ లేచిన తర్వాత. తర్వాత అయితే పానకం కలుపుకొని చక్కగా ఫస్ట్ పానకం అయితే తాగేసాము. కాఫీ కన్నా ముందు ఈరోజు పానకం అయితే తాగేసాము. మేమైతే ఈరోజు ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకోవట్లేదండి, మనకి అన్ని పండుగలు ఇంట్లో చేసుకోవడానికి అవ్వదు కదా. ఇంకా ఇప్పుడు ఏంటంటే శ్రీకర్ ఏదైనా పిక్నిక్ లాగా ప్లాన్ చేయమని అడిగాడు. సో అది ప్లాన్ చేసాం అనమాట, చిన్న పిక్నిక్ లాగా. సో దానికోసం వెళ్ళడానికి ఇప్పుడు రెడీ అవ్వాలి. ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. బట్ తను రోజు ఇంట్లోనే ఉంటున్నాం, ఎక్కడికైనా తీసుకెళ్ళండి అంటే ఇంకా తన కోసం ఇక్కడ స్నాక్స్ అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే చూపిస్తాను. మీరు అవన్నీ తెలుసుకోవాలంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. తర్వాత నేనైతే పులిహోర కలిపాను. సో ఫ్రెండ్ అయితే కింద నుంచి ప్రసాదాలు పంపించింది అనమాట, తను గారెలు వేసి పంపించింది. సో ఆ గారెలు కూడా ప్యాక్ చేసుకున్నాను. ఇంకా ఎండ అయితే చాలా ఉంది. యాక్చువల్గా రెండు వేరే ప్లాన్స్ ఉన్నాయి, ఆ రెండు కూడా వర్కౌట్ అవ్వలేదు. ఫైనల్గా అయితే ఈ ప్లాన్ వర్కౌట్ అయిందనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.